హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే ఆలు ఫ్రై అండి. పప్పుచారు, రసం ఇలా ఎందులోకైనా the best combination అని చెప్పొచ్చు. ఆలస్యం చేయకుండా ఆలు ఫ్రై ఎలా తయారు చేసుకోవాలనో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 6 to 7 spoons of oil వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ ఆలు తీసుకున్నాను. ఆలు పైన పీల్ తీసి ఇలా స్క్వేర్ టైప్ కట్ చేసుకున్నానండి. మరీ చిన్నగా కాకుండా అలాని పెద్దగా అని కాకుండా మీడియం పీసెస్ కట్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా కట్ చేసుకున్న ఆలుని ప్యాన్లోకి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని ఆలూని 20 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్కి ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మూత పెడితే ఆలు సాఫ్ట్ అయిపోతుంది. అందుకే మూత పెట్టకుండా 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే 2 స్పూన్లు కారం వేసుకోవాలి. కారం మీకు టేస్ట్కి తగ్గట్టుగా ఎక్కువ లేదా తక్కువ చేసుకోవచ్చు. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఆలుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. 15 to 20 minutes medium ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఆలుని బాగా ఫ్రై చేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత ఆలు బాగా ఫ్రై అయింది, చూస్తున్నారు కదా. మధ్య మధ్యలో కలుపుతూ మాడకుండా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. 1 to 2 minutes తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పొటాటోని సర్వింగ్ బౌల్కి తీసుకోవడమే. పప్పుచారు, రసం, చపాతీ, రోటీ లేదా ప్లెయిన్ రైస్ లేకైనా the best combination అయిన potato fry ready. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు తప్పకుండా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel Stella official. Thank you so much for watching this video. Bye.